Akhanda two కోసం మ్యూజిక్ లెజెండ్ తమన్ తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఫేమస్ క్లాసికల్ సింగర్స్ ఇందులో భాగం కాగా సాంస్కృతిక పురాణ సాహిత్యం వేరే లెవెల్లో ఉండబోతోందని అర్థమవుతోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. God of masses Balakrishna, star director Boyapati Seenu కాంబోలో రాబోతున్న Akhanda two కోసం బాలయ్య అభిమానులతో పాటు మూవీ లవర్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. గాడ్ ఆఫ్ మాసెస్ సౌండ్కు రీసౌండ్ గ్యారంటీ అనేలాగా ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్, టీజర్ వేరే లెవెల్లో ఉన్నాయి. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా శరవేగంగా సాగుతున్నాయి. బాలయ్య గ్రేస్ జోష్కు తగ్గట్లుగానే బీజిఎం అందిస్తున్నారు legendary music director Thaman. Mass action అంశాలకు డెవోషనల్ టచ్తో మూవీ రూపొందుతుండగా అందుకు అనుగుణంగా వేదాలు, శ్లోకాలతో పాటు ఆధ్యాత్మిక భావన అందేలాగా మ్యూజిక్ రూపొందిస్తున్నారు. బాలయ్య అఖండ రుద్ర తాండవాన్ని తమన్ బీజిఎం స్పెషల్గా మారుస్తుందని మూవీ టీం చెప్తోంది. తాజాగా మ్యూజిక్ అప్డేట్ షేర్ చేసుకున్నారు తమన్. సర్వేపల్లి సిస్టర్స్ అఖండ టూకు తమ దివ్య స్వరాలు అందించారు అంటూ రాసుకొచ్చారు తమన్. ఈ మూవీలో మాక్సిమం పార్ట్ డెవోషనల్లో టచ్ ఉండగా ఆధ్యాత్మికత, దైవత్వాన్ని బీజిఎంతో పాటు పాటల రూపంలో ఎక్కువ భాగం ఉండేలాగా తమన్ ప్లాన్ చేస్తున్నారు. ఫేమస్ క్లాసికల్ సింగర్స్ సర్వేపల్లి సిస్టర్స్తో వర్క్ చేస్తున్నట్లు రివీల్ చేయగా సాంస్కృతికత, పురాణ సాహిత్యం ఇక వేరే లెవెల్లో ఉండబోతోందని అర్థమవుతోంది. రీసెంట్ గానే సంస్కృత శ్లోకాలు చెప్పడంలో ఫేమస్ అయిన పండిత్ శ్రవణ్ మిశ్రా, పండిత్ అతుల్ మిశ్రా సోదరులను కూడా రంగంలోకి దింపారు. వీరు చెప్పిన శ్లోకాలు సోషల్ మీడియాలో గూస్ బంప్స్ తెప్పించాయి. తాజాగా క్లాసికల్ సింగర్స్ ను సైతం భాగం చేయడంతో థియేటర్స్ లో బీజిఎం దద్దరిల్లడం ఖాయమేనంటూ బాలయ్య ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఈ మూవీ రిలీజ్ కోసం వెయిటింగ్ అంటూ పోస్టులు పెడుతున్నారు. అఖండ టూలో బాలయ్య డ్యూయల్ రోల్ చేయబోతున్నారు. ఒకటి అఘోరా పాత్ర కాగా మరొకటి మురళీకృష్ణ పాత్ర. బ్లాస్టింగ్ డోర్ పేరుతో అఘోరా పాత్ర కోసం అప్పట్లో రిలీజ్ చేసిన గ్లిమ్స్ గూస్ బంప్స్ తెప్పించగా లేటెస్ట్ గా రిలీజ్ చేసిన టీజర్ రీసౌండ్ అద్దిరిపోయింది. ఒక్కదాన్ని మించి మరొకటి అనేలాగా లుక్స్, బీజిఎం ఉన్నాయి. బాలయ్య మాస్ డైలాగ్స్ కు ఆడియన్స్ ఫిదా అవుతారు. ఇంతకు ముందు అఖండ తాండవం సోర్స్ బిగిన్స్ అంటూ తమన్ తన ఇన్స్టా స్టోరీలో రాసుకొచ్చారు. రీ రికార్డింగ్ పనులు సైతం మొదలైనట్టు తెలుస్తోంది. దీంతో పాటు ఓ ఇంట్రెస్టింగ్ ఫోటోని సైతం షేర్ చేయగా వైరల్ అవుతోంది. బాలయ్యను చూస్తే ఎక్కడాలని జోష్ వస్తుంది, న్యూ డ్రమ్స్ పగలగొట్టేలా వాయించాలి అనిపిస్తుంది. ఇది ఓ ఈవెంట్లో తమన్ బాలయ్య గురించి చెప్పిన మాట.
నిజానికి అఖండ టీజర్ వచ్చినప్పటి నుంచి బీజిఎం పైనే అందరి దృష్టి ఉంది. బాలయ్య మాస్ భారీ యాక్షన్ సీక్వెన్స్ కి రుద్ర తాండవం అనేలాగా తమన్ మ్యూజిక్ ఉండనున్నట్లు తెలుస్తోంది. టీజర్లో ఓ సిగ్నేచర్ షాట్ లో వచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ మూవీకి థియేటర్స్ దద్దరిల్లడం ఖాయమంటూ అటు బాలయ్య ఫ్యాన్స్, ఇటు మూవీ లవర్స్ కామెంట్స్ చేస్తున్నారు. బాలయ్య మాస్ యాక్షన్ ఒకవైపు, తమన్ మ్యూజిక్ మరోవైపు కలిపి బిగ్గెస్ట్ హిట్ కన్ఫర్మ్ అంటూ చెబుతున్నారు. బాలయ్య బోయపాటి కాంబోలో ఇది నాలుగో సినిమా. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన అఖండ బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించిన సంగతి తెలిసిందే. దీనికి సీక్వెల్ గా akhanda 2 తెరకెక్కుతోంది. అంతకు ముందు వచ్చిన సింహ, లెజెండ్ కూడా బిగ్గెస్ట్ సక్సెస్ ని అందుకున్నాయి. హ్యాట్రిక్ సక్సెస్ తర్వాత ఈ మూవీ కావడంతో భారీ అంచనాలే నెలకొన్నాయి. ఇక ఈ మూవీ రిలీజ్ కి ముందే దాదాపు మూడు వందల కోట్లకు పైగా బిజినెస్ జరిగినట్లు ఫిలిం నగర్ వర్గాల టాక్ వినిపిస్తోంది. బాలయ్య కెరీర్లోనే ఇది హైలైట్ అని తెలుస్తోంది. Akhanda 2 ఓటీటీ డీల్కు ఎనభై ఐదు కోట్లు పలికినట్లు సమాచారం. థియేట్రికల్, నాన్ థియేట్రికల్ బిజినెస్ కూడా బాగానే జరిగింది. శాటిలైట్ హక్కులు అరవై కోట్లు, నైజాం రైట్స్ ముప్పై ఆరు కోట్లు, ఆంధ్ర రైట్స్ యాభై ఐదు కోట్లు, సీడెడ్ ఇరవై నాలుగు కోట్లు, నార్త్ అమెరికా ఓవర్సీస్ రైట్స్ అన్ని కలిపి ముప్పై ఒక్క కోట్లు. వీటికి ఆడియో రైట్స్ అదనంగా డీల్ జరిగినట్లు తెలుస్తోంది. దీంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఈ మూవీలో బాలయ్య సరసన సంయుక్త మీనన్ హీరోయిన్ గా నటిస్తుండగా ఆది పినిశెట్టి విలన్ రోల్ చేస్తున్నాడు. హర్షాలి మెహతా కీలక పాత్ర పోషించారు. బాలకృష్ణ కుమార్తె ఎం తేజస్విని సమర్పణలో ఫోర్టీన్ రీల్ ప్లస్ బ్యానర్ పైన రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు.